ఆ ప్లగ్ పెట్టు, ఈ ప్లగ్ అది. ఇక్కడ అధ్యాయాలు మూడు వచనాలు నలభై ఏడు, మూడు అధ్యాయాలు కలిపి నలభై ఏడు వచనాలు. ఇది ముప్పై నాలుగో పుస్తకం అని రాసుకోండి. నినివే అనగా అస్సూరు రాజ్యం, నినివే అనగా అస్సూరు రాజ్యం అని రాసుకోండి. నహూము అనగా దేవుడే నా ఆదరణ. పలకండి, నహూము అనగా దేవుడే నా ఆదరణ,
నహూము అనగా దేవుడే నా ఆదరణ.
దేవుడే నాకు ఆదరణ అనేటువంటి మాట ఈ నహూము. ఈ నహూమును గురించినటువంటి కొన్ని విషయాలు, ఏడు విషయాలు మనం ధ్యానం చేసుకుందాము. ఈ నహూమును గురించిన విషయాలు, నహూము అనేటువంటి మాటకు దేవుడే నా ఆదరణ, దేవుడే నా ఆదరణ అనే మాట మనం చూస్తాం. తర్వాత నహూము అనేటువంటి ఆయన ఎల్కోసు అనేటువంటి ప్రాంతానికి లేక గ్రామానికి చెందినవాడు. ఎల్కోసు అనే గ్రామం మనది ప్రొద్దుటూరు పట్టణం ఎలాగో ఆయన నివసించినటువంటి పట్టణము ఎల్కోసు, ఎల్కోస్ అనేటువంటి పట్టణం. ఈ ఎల్కోస్ అనేటువంటి పట్టణానికి ఇంకొక పేరు ఏంటంటే కపెర్నహూము. కపెర్నహూము. ఎల్కోసు అనేటువంటి పట్టణానికి మరొక పేరు ఏంటంటే కపెర్నహూము. ఈ ఎల్కోస్ అనేటువంటిది యెరూషలేమునకు గాజాకు మధ్య ఉంటుంది. ఎల్కోస్ అనేటువంటి పట్టణము యెరూషలేముకు గాజాకు మధ్యలో ఉన్నటువంటి పట్టణం ఇది. తర్వాత నహూమ్ అనేటువంటి ఆయన యూదులకు ప్రవక్తగా ఉన్నాడు. నహూమ్ అనే ఆయన యూదులకు ప్రవక్తగా ఉన్నాడు. పలకండి, నహూమ్ అనే మాటకు అర్థము
నహూము అనే మాటకు అర్థము దేవుడే నా ఆదరణ.
దేవుడే నా ఆదరణ. నహూము అన్న అతనిది,
నహూము అతనిది.
నహూమను అతడు ఎల్కోసు గ్రామస్తుడు.
నహూమను అతడు ఎల్కోసు గ్రామస్తుడు.
ఎల్కోసునకు మరి ఒక పేరు కపెర్నహూము.
ఎల్కోసునకు మరి ఒక పేరు
కపెర్నహూము. ఎల్కోసు అనున్నది యెరూషలేమునకు గాజాకు మధ్య ఉన్న పట్టణము.
ఎల్కోసు అనున్నది యెరూషలేమునకు గాజాకు మధ్య ఉన్న పట్టణము.
నహూము యూదులకు ప్రవక్తగా పనిచేసెను.
నహూము యూదులకు
నహూము క్రీస్తు పూర్వము ఆరు వందల అరవై మూడు నుండి
నహూము క్రీస్తు పూర్వము ఆరు వందల అరవై మూడు నుండి ఆరు వందల ఐదు వరకు ప్రవచించెను.
ఆరు వందల ఐదు వరకు ప్రవచించెను. ఆరు వందల అరవై అరవై మూడు నుండి ఆరు వందల ఐదు వరకు, ఆరు వందల ఐదు వరకు ఈయన ప్రవచించినాడు. ఈ మధ్య కాలంలో ఆయన ప్రవచించినట్టు చూస్తున్నాం. ఈయన నినివే యొక్క చెడుతనముల గురించి ప్రవచించినాడు. దేని గురించి?
నినివే యొక్క చెడుతనమును గూర్చి.
నినవే చెడుతనమును గూర్చి ఈయన ప్రవచించినట్టు మనం చూడగలుగుతున్నాం. ఇవి ఈ యొక్క నహూమును గూర్చిన విషయాలు. నహూము గ్రంథాన్ని గూర్చిన ఏడు విషయాలు. నహూము గ్రంథమును గూర్చిన ఏడు విషయాలు ఏంటంటే, ఇక్కడ అస్సూరియుల మీదకు రాబో దేవుని తీర్పును తెలుపు గ్రంథం. అస్సూరియులకు రాబోవు తీర్పును గూర్చి తెలుపు గ్రంథము.
అష్షూరీయులకు
అస్సూర్ అంటే ఏంది? నీనెవే పట్టణం. అస్సూర్ అంటే ఏంది?
నీనెవె పట్టణం.
నినివే, నినివే పట్టణము అనేటువంటి అర్థం. ఈ నినివే అస్సూరియులకు రాజధాని. మన యొక్క తెలంగాణకు రాజధాని ఇప్పుడు హైదరాబాదు, రెండు తర్వాత మనకు అమరావతి అంటున్నారు. అలాగా అస్సూరియులకు రాజధాని నినివే పట్టణం అన్నటువంటి విషయం. ఈ నినివే ప్రజలు యోనా కాలంలో మారుమనసు పొందినారు. ఈ నినివే ప్రజలు ఏమైనారు?
యోనా కాలంలో మారుమనసు.
యోనా కాలంలో మారుమనసు పొందినారు. యోనా ఒకరోజు వాళ్ళకి సువార్త చెప్పినప్పుడు ఊరు వాళ్ళందరూ మారుమనసు పొందినారు. రాజు మొదలుకొని ప్రజల వరకు అందరూ కూడా గోనెపట్ట కట్టుకొని అందరూ కూడా.